ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మరుసటి రోజు నుంచే వైసీపీ నేతలు బిక్కు బిక్కుమంటూ పరుగులు తీయాల్సిన పరిస్థితి. రోడ్డు మీద ఎక్కడ దాడులు చేస్తారో, ఎటు నుంచి ఎవరు వచ్చి దాడులు చేస్తారో. అలాగే చాలా దాడులు జరిగినాయి, చాలా కేసులు పెట్టారు, హత్యలు కూడా జరిగినాయి. కాకపోతే దీని అంతటికీ కారణం వైసీపీ వర్సెస్ టీడీపీ అన్నట్టుగానే ఉంది మొన్నటి వరకు. కానీ ఇప్పుడు జనసేన నాయకులు కూడా మేమేం తక్కువ తినలేదు అన్నట్టుగా ముందుకొస్తున్నారా? జనసేన నేతలు కూడా, జన సైనికులు కూడా వైసీపీ నాయకుల మీద దాడులు మొదలు పెట్టేశారా? దానికి నిదర్శనం మొదటి ఉదంతం ఒక రకంగా అంటే జనసేన నాయకులు చేస్తుంది ఓపెన్గా బయటకు వచ్చింది. పేర్ని నాని మీద జరిగిన దాడి, పేర్ని నాని కాన్వాయ్ మీద జరిగిన దాడి. గుడివాడ ఆయన వస్తే అక్కడ శివాజీ అని ఆయన సన్నిహితుని కలుసుకోవడానికి వస్తే అక్కడ జనసేన నాయకులు అడ్డుకోవడం, ఆయన్ని ఓపెన్గా పోలీసుల ముందే మీరు కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, మేము దాడులు చేస్తాం అంటూ వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కానీ ఏం జరుగుతుంది? జనసేన అంటే చాలాసార్లు చెప్పుకున్నాం, క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఇటువంటి వాటికి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఒప్పుకోరు అనేది. ఇక్కడ క్రమశిక్షణ తప్పుతున్నారా జన సైనికులు, లేదంటే తెలుగుదేశం పార్టీ కంటే మేమే ఎక్కువ చూపించుకోవాలనుకుంటున్నారా? అసలు ఏం జరుగుతుంది? వైసీపీ నాయకులు ఇంకా ఈ ఐదేళ్ల పాటు ఈ ఇద్దరి దాడి తట్టుకోలేక ఇంట్లోంచి బయటికి రాకూడదా, వస్తే పరుగులు తీయాల్సిందే? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్నటి వరకు జనసేన ఎందులోనే ఎక్కడ కనబడలేదని మనం కూడా అప్పుడు అనుకున్నాం. జనసేన సైలెంట్గానే ఉంది, చాలా క్రమశిక్షణగా ఉన్నారు, వాళ్ళు ఎవరు జోలికి రావట్లేదని. కానీ పేర్ని నాని గారి మీద జరిగిన దాడి చూస్తే ఏమనుకోవాలి?
లోకల్ లీడర్ దాన్ని ఏమంటారు, రికగ్నైజేషన్ ప్రాబ్లం ఏమో అనుకుంటున్నా.
అంతేనా?
గుర్తింపు సమస్య కారణంగా చేసిన దాడిలాగా ఉంది.
అంతేనా? వీళ్ళు కూడా కసితో రగిలిపోతున్నారేమో, ఎస్పెషల్లీ పేర్ని నాని గారు.
బేసిక్గా సాధారణంగా ఇప్పుడు ప్రతి వైసీపీ కార్యకర్తకు పవన్ కళ్యాణ్ అంటే కడుపు రగిలిపోతూ ఉంటుంది. అలాగే ప్రతి జనసేన కార్యకర్తకి jagan అంటే మండిపోతూ ఉంటుంది. అది వాళ్ళిద్దరూ వ్యక్తిగత శత్రుత్వం కింద మార్చేశాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు వాస్తవంగా వీళ్ళిద్దరూ ఏమీ రాజకీయంగా ఇద్దరు ప్రత్యర్థులు కాదు.
కాదు.
కాకపోతే క్రమంగా ఎట్లయిపోయిందంటే వ్యక్తిగత ద్వేషుల కిందన ఏదో రాయలసీమ ఫ్యాక్షనిస్టుల్లో ఒక వర్గానికి పవన్ కళ్యాణ్, ఒక వర్గానికి jagan అన్నటువంటి తరహాలో అనవసరమైన స్టేజ్కి తీసుకెళ్లారు. అయినా కూడా నాయకులిద్దరూ కూడా వ్యక్తిగతంగా ఒకళ్ళనొకళ్ళు దాడులు చేసుకోవడానికి ప్రోత్సహించే రకాలు కాదు.
అవును.
ఇక్కడ నిన్న జరిగినటువంటి దాడి పవన్ కళ్యాణ్కి ఇష్టపడి జరిగింది కాదు, పవన్ కళ్యాణ్ అంగీకరిస్తాడని కూడా నేను అనుకోను,
అంటే పవన్ కళ్యాణ్కి తెలిసి జరిగింది కూడా కాదా?
తెలిసి జరిగింది కూడా కాదు, తెలిస్తే అంగీకరిస్తాడని కూడా నేను అనుకోను. ఈవెన్ అది జరిగిందని చెప్పేసి jagan అన్నట్టు కనుక నాకు మా వాళ్ళకి బీపీలు వస్తే టైప్ స్టేట్మెంట్లు ఏమి ఇవ్వడు.
అదే అదే అలా ఇవ్వలేదులేండి.
కాబట్టి అందులో జెన్యూనిటీ ఉంది. బేసిక్గా అతను అక్కడ ఏంటంటే ఇప్పుడు ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం జనసేన వాళ్ళకి బీజేపీ వాళ్ళకి చాలా చోట్ల వస్తుంది. ఎందుకని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఇది గెలిచిన చోట్లల్లా కూడా జనసేన వాళ్ళని బీజేపీ వాళ్ళని పట్టించుకోవట్లేదు. వాళ్ళు డామినేటింగ్ రోల్ వాళ్ళే చేస్తారు. కలుపుకు వెళ్ళేటటువంటిది ఎన్నికల ముందు ఉంటుంది కానీ కలుపుకు ఆ తర్వాత ఎవడు కలుపుకుంటాడు? రూపాయి వచ్చే చోట లేకపోతే అధికారాన్ని చలాయించే చోట తనతో సమానంగా ఇంకోటికి పవర్ ఎందుకు ఇస్తాడు ఎవడు కూడా.
అవును, అంతే కదా.
ఈవెన్ బీజేపీ జనసేన ఎమ్మెల్యేలు గెలిచిన చోట్ల కూడా తెలుగుదేశం వాళ్ళే డామినేషన్ చేస్తున్నారు. అక్కడ కొంతమంది స్ట్రగుల్ చేయగలిగినటువంటి ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు కొంతవరకు చేస్తున్నారు. కానీ ఇప్పుడు నిన్న పరిటాల శ్రీరాము, సత్యకుమార్ యాదవ్ని ఏం మాట్లాడాడు, అట్లాగే ఉంటుంది. అంటే ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించింది మేము, మేము చెప్పుకున్నోడే అధికారి అవుతాడు, మేమే ఇన్ఛార్జ్ ఇక్కడ నడిపించేది అనే టైప్ ఆఫ్ మెంటాలిటీ. అలాంటి వ్యవహారంలో ఏమైపోతుందంటే వీళ్ళ ఉనికి సమస్య అవుతుంది. ఇప్పుడేం పవన్ కళ్యాణ్ ఏమో ప్యూర్ లాయలిస్ట్, ఆయన సంపూర్ణ మద్దతుదారు. పవన్ కళ్యాణ్నే చంద్రబాబు గారు నిందించే రోజు దాకా కూడా ఆయన ఏం మాట్లాడు అప్పటిదాకా కూడా. ఈవెన్ ఈ దఫా అట్లా మాట్లాడినా కూడా పొరపాటు మాట్లాడి ఉంటారులే అనేటంతటి ఓ రకంగా వైసీపీ వాళ్ళు ఏం బానిసత్వం అంటారు, తెలుగుదేశం వాళ్ళేమో లైఫ్ ఇచ్చినందుకు కృతజ్ఞత అంటారు, జనసేన వాళ్ళేమో మా వాడు నిజాయితీతో నిబద్ధతతో ఆలోచిస్తాడు కాబట్టి నిజాయితీగా చేస్తాను పని అంటాడు. కాబట్టి ఎవరి పా వాదన ఎట్లున్నా ఇప్పుడు జనసేన వాళ్ళని ఏం అడగద్దని ఆయనే చెప్పాడు, తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడద్దని ఆయనే చెప్పాడు, తెలుగుదేశం గురించి ఏదైనా మాట్లాడితే నా పార్టీ నుంచి పంపించేస్తాను గెంటేస్తానని ఆయనే చెప్పాడు. ఈ మాటలు ఏవి కూడా చంద్రబాబు తెలుగుదేశం నాయకులకి చెప్పాల. అంటే ఏంటి, తెలుగుదేశం అనే ఒక పార్టీ ఉంటుంది, జనసేన అనే ఒక పార్టీ ఉంటుంది. జనసేన మీన్స్ తెలుగుదేశం మద్దతుదారు అంతే, ఇక ఇందులో నో డౌట్. ఇందులో రాజకీయ పరంగా మనం కూటమి ప్రభుత్వం ఇవన్నీ కాన్సెప్ట్ ఉంటుంది.
ఉండదా
కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి తెలుగుదేశం నీ పట్ల విధేయంగా ఉన్నా లేకపోయినా నువ్వు గెలిచిన చోట నువ్వు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పట్ల విధేయత ఉండాలి. ఎందుకంటే మన పెద్దన్న కూటమిలో ఆయన పెద్దన్న, పెద్దన్న తప్పు జరిగినా పెద్దన్న వల్ల ఏం జరిగినా మీరేం మాట్లాడడానికి వీల్లేదు, you should loyal like me, నాలాగానే మీరు కూడా విధేయంగా ఉండి తీరాల్సిందే.
అంతే.
ఎప్పుడు కనబడ్డా సరే చంద్రబాబు గారు మంచి పాలకుడు, ఆయన దగ్గర నేను నేర్చుకుంటున్నాను, ఇదిగో ఈ టాపిక్ నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను, నేను పర్యావరణ ప్రేమికుడిని, నాకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు గారు, లేకపోతే నేను అటవీ ప్రేమికుడిని కాబట్టి నాకు అవకాశం ఇచ్చారు, నేను నేర్చుకుంటున్నాను చంద్రబాబు గారి దగ్గర, భవిష్యత్తులో బాబు గారు అంత పెద్దోడిని అవుతాను అంటే ఇంకా వీళ్ళు ఎందుకు అనవసరంగా?
అంటే బాబు గారికి విధేయంగా ఉండాలనుకోవడం ఆయన ఆయనలాగా ఉండాలనుకోవడం తప్పేం లేదు. కానీ అదే టైంలో jagan మీద అదే ద్వేషం ఇంకా కంటిన్యూ అవుతుందా? అధికారంలోకి రాకముందు అంటే ఓకే, వచ్చిన తర్వాత చాలా వరకు సైలెంట్ అయిపోయారేమో కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా పెద్దగా ఏం మాట్లాడట్లేదు కదా. కానీ జన సైనికులు వీళ్ళ కార్యకర్తలు మాత్రం ఎందుకు?
ఇప్పుడు రాజకీయం చేసేవాడికి ఏదో ఒక టాపిక్ కావాలి ప్రొ ప్రమోట్ కావడానికి. ఇప్పుడు ఇదివరకు jagan వాళ్ళ మీద గొడవకి వెళ్ళారు కాబట్టి పబ్లిసిటీ వచ్చేది పేపర్లో, టీవీలో. ఇప్పుడు jagan వాళ్ళ మీదకి వెళ్తే గొడవలు ఏమో వస్తుంది పబ్లిసిటీ? ఇది ఇప్పుడు ఇదే తెలుగుదేశం మీదకి వెళ్తే ఎట్లా వస్తుంది? అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి అప్పుడు వెళ్ళారు, ప్రతిపక్షంగా. ఇప్పుడు అధికార పక్షం మీదకి వెళ్ళలేరు కదా ప్యూర్ లాయల్ గా ఉన్నప్పుడు.
అయినా ప్రతిపక్షం మీదకి వెళ్ళాలా, ఏదో ఒక టాపిక్ కావాలి.
అవును.
ఆ టాపిక్ కూడా పేరు నాని సాధారణంగా విమర్శిస్తుంటాడు. అతనేం దుర్భాషలాడు, ఏంటి పవన్ గారు అని అడుగుతుంటాడు. కాబట్టి అది నచ్చలేదు. మా వాడిని నువ్వెట్టంటావు, నీకేం, నువ్వెంత, నీ బతుకెంత, నువ్వు కాపువే నేను కాపువే, నిన్ను కొట్టే నువ్వు మా వాడిని అనే అధికారం ఉంటే నిన్ను కొట్టే అధికారం నాకుంది. ఇదేంటి అంటే గుడివాడలో రాము వచ్చాడు, వెనిగండ్ల రాము. ఇక్కడ ఇతను జనసేన లోకల్, ఇతనికి అవకాశం వస్తుంది అనుకున్నాడు, అవలేదు. ఇప్పుడు గుర్తింపు పొందాలి అంటే ఏదో ఒకటి చేయాలి టాపిక్. పేరు నాని వచ్చాడు కాబట్టి ఒకసారి కొట్టి చూపెడదాం, గుర్తుంటది కదా. అప్పుడు చంద్రబాబు కూడా గుర్తుంటది కదా, తెలుగుదేశం వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు పేరు నాని మీద దాడి చేశాడంటే. ఆ వాళ్ళని మానసిక సంతృప్తి పరిస్తే వీరుడు కింద చరిత్రలో లిఖించవచ్చు బడచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా తనని గుర్తించి అభినందించి అభిమానించి ప్రేమించి ఆ తర్వాత రేపొద్దున్న నామినేటెడ్ పోస్టుల్లో తన పేరు ఏమైనా సజెస్ట్ చేస్తారని ఏమన్నా ఫీల్ అయ్యి ఉండొచ్చు.
టీడీపీ నేతల దాడులతో పోలిస్తే మేము ఒక ఆకు ఎక్కువే తిన్నాం అన్నట్టుగా, అంటే వాళ్ళు రోడ్డు మీద పోలీసులు పెట్టుకొని పెట్టుకోండి, కేసులు పెట్టుకోండి, మేము ఇక్కడే ఉంటాం, మేము కొడతాం, మేము దాడి చేస్తాం ఓపెన్గా వాళ్ళు మాట్లాడడం అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం లేదంటే పేరు నాని మీద ఆ ద్వేషం ఆ కసి ఇంకా కంటిన్యూ అవుతుంది అని అనుకోకూడదు.
నేను చెప్తుంది అదే, పబ్లిసిటీ కావాలి. ఇప్పుడు కొడితే అయిపోయింది, ఇప్పుడు కొట్టారు, పగలగొట్టారు పోలీసులు అంటే అదేంటి వాళ్ళ లెక్క నిరసన
అంతే.
అదే సందర్భంలో ఇప్పుడు ఎవరినైనా కొట్టచ్చు అనేటటువంటి ఒక కాన్సెప్ట్.
పైగా మేము అధికారంలో ఉన్నాం, మా నాయకుడు డిప్యూటీ సీఎం.
నేను అనేది చట్టబద్ధమైనటువంటి కాన్సెప్ట్ లో నీ మీ నాయకుడు సీఎం కాబట్టి నో డిప్యూటీ సీఎం కాబట్టి ఇంకోళ్ళని కొట్టమనే అధికారం అయితే ఇవ్వలేదు కదా, పోలీసులకి ఓ భయం ఉంది, ఇదివరకటికి మళ్ళీ లేదు వ్యవస్థ.
ఉండదు కదా చట్టం. అదే
ఇదివరకు వైసీపీ వాళ్ళు ఇరవై శాతం డిస్టర్బ్ చేస్తే వీళ్ళు ఎనభై శాతం డిస్టర్బ్ చేశారు. నిజాయితీ పరులను ఇప్పుడు ఒక ఇరవై శాతం లెక్కేసుకోవాల్సి వస్తుంది. మిగతాదంతా ఆ పార్టీ లాయలిస్టులో ఈ పార్టీ లాయలిస్టులో తయారవుతున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం లాయలిస్ట్ అయిన అధికారులు అయి ఉంటారు పోలీసులు. వాళ్ళు అందుకని చెప్పేసి నువ్వు తెలుగుదేశం వాడివి కాబట్టి నువ్వు నన్ను ఆపడానికి లేదని చెప్తున్నట్ట, లేదా jagan కి వ్యతిరేకంగా నేను చూసారు ఎంత పెద్ద చేశాను అని అందరు అటెన్షన్ డైవర్షన్ కోసం చేసి ఉండొచ్చు. బేసిక్గా నామినేటెడ్ పదవులకి పేర్లు ఇస్తున్న రోజుల్లో గుర్తింపు కోసమైనా చేసి ఉండొచ్చు. రేపు పొద్దున్న నామినేషన్ పదవి నామినేటెడ్ పదవి తనకు వచ్చింది అనుకోండి, ఇతను కొట్టిన దానికి ఓ ప్రతిఫలం దక్కినట్టు అంతే.
<chuckles> గిఫ్టా?
అట్లాగే ఇప్పుడు ఆయన చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళింది జోగి రమేష్కి మంత్రి పదవి వల్ల అట్లాంటి గిఫ్ట్ అయ్యి ఉండొచ్చు.
ఒక వ్యూహం ప్రకారం ఫైర్ బ్రాండ్లను టార్గెట్ చేస్తున్నారా అన్ని పార్టీలు కలిసి? ఇప్పుడు అందులోకి జనసేన కూడా వచ్చిందని అనుకోవచ్చా? మన జోగి రమేష్ కానీ ఇప్పుడు పేరు నాని కానీ ఇలాగ వరుస
ఇప్పుడు తెలుగుదేశం ఏం వ్యూహం ప్రకారం ఒక ఫైర్ బ్రాండ్లు ఏంటి, అందరినీ కొట్టారు, దొరికినోడిని దొరికినట్టు కొట్టారు.
అందరినీ.
కాకపోతే ఇప్పుడు దారికి వచ్చింది, కొంచెం కంట్రోల్ అయింది చంద్రబాబు గారు గట్టిగా చెప్పిన తర్వాత. ఎందుకంటే దానివల్ల గ్రామాల్లో కక్షలు పెరిగిపోతే రేపు పొద్దున మళ్ళీ రివర్స్ అయితే ఏమవుతుంది, అందుకని ఆపారు.
అవును,
వీళ్ళు ఏంటంటే కొంచెం ఊబిసిపోయినటువంటి వ్యవహారాలు ఉంటుంటాయి ఇట్లాంటి వాళ్ళ మాటలు కానీ గొడవలు కానీ. నువ్వు విమర్శించాడు ఇప్పుడు అలకనైతే కనుక పవన్ కళ్యాణ్ చంద్రబాబు అదే jagan ఎన్నిసార్లు విమర్శించాలా, లేదా jagan జనసేన నాయకులు ఎంతమంది విమర్శించాలా?
అదే అవును. అంటే ఈయన ఏంటంటే అప్పుడు మెయిన్ బాగా గుర్తొచ్చింది ఆ చెప్పు పట్టుకొని చూపించడం. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూపిస్తే ఈయన రెండు చెప్పులు పట్టి చూపించడం. అప్పటి నుంచి వీళ్ళు బాగా కష్టం రగిలిపోతున్నారు, ఇప్పుడు అదే దాన్ని ఉపయోగించుకుంటున్నారని ఆ ఛాన్స్ కోసం ఎదురు చూసారా?
అవును, పవన్ కళ్యాణ్కి చెప్పు చూపించే హక్కు ఉన్నప్పుడు అవతల వాళ్ళకి రెండు చెప్పులు ఏంది, నాలుగు చెప్పులు చూపెడతారు.
అదే అదే చూపించాడు కదా ఆయన.
చెప్పు చూపించే హక్కు నీకుంటే అవతలవాడికి చెప్పు చూపించే హక్కు ఉంటుంది.
అదే
ఇదేం గాంధీ గారి కాలం కాదు కదా, ఓ చెంప కొడితే రెండు చెంప చూపించడానికి. ఎదురోడికి ఆలోచన రాముందు రెండు చెంపలు పాల్గొట్టే రోజులు.
అదే అవును.
కాబట్టి అయ్యి అది నీకు రాజకీయంగా వాళ్ళిద్దరు చూసుకుంటారు. నీకు అది తేడా అనిపించింది, లీగల్గా అయ్యి కేసు చెప్పు చూపించడం తప్పని, ఆయన రెండు చెప్పులు చూపించడం తప్పంటే ఒక చెప్పు చూపించడం తప్పంటారు వీళ్ళు కూడా. కాబట్టి ఏం చేయలేవు కదా.
అవును.
అవతలోడు చూపెట్టడానికి లేదు, మా నాయకుడు దేవుడు, మా నాయకుడు తిడితే పడాలా, కొడితే కొట్టించుకోవాలా, గిల్లితే గిల్లించుకోవాలనేది ఏం ప్రకాష్ రాజ్ సినిమా డైలాగ్ ఏం కాదు కదా. లైఫ్ నడుస్తుంటుంది అంతే.
అంటే ప్రతీకార రాజకీయంలో మేమేం తక్కువ తినలేదని జనసేన నేతలు చూపించుకుంటుంటే దాని మీద సైలెంట్ గా ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? ఏమి ఏమి
నేను అనేది అంత పెద్ద ప్రతీకార రాజకీయం అనుకోను. మేబీ దాన్ని ఏమంటారంటే రికగ్నైజేషన్ ప్రాబ్లం కోసం చేసి ఉండాలి. ఎట్లాగ లోకల్గా వచ్చాడు కదా, కాసేపు పబ్లిసిటీ వస్తుంది, మా నాయకుడు నోటీసులో పడి ఉంటుందని. ఇది పవన్ కళ్యాణ్ ప్రోత్సహించిన మనస్తత్వం నేను అనుకోను. భవిష్యత్తులో ఇట్లాంటివి జరిగినాయి అనుకోండి, పవన్ కళ్యాణ్ ప్రోత్సహించింది అవుతుంది, భవిష్యత్తులో ఆఫ్టర్ ఎలక్షన్స్ కథలు వేరేగా వస్తాయి.
కానీ వైసీపీ నాయకులు ఇప్పుడు బయట తిరగాలంటే ఆ టీడీపీ కాదు జనసేన నాయకులను చూసినా భయపడాల్సిన పరిస్థితి ఉందా?
నాకు తెలిసి వాళ్ళు భయపడుతున్నారని నేను అనుకోవట్లేదు. ఎవడికాడు సాకు దర్జా తిరుగుతున్నారు. మొదట్లో కొంచెం కింద స్థాయిలో నాయకులు భయపడ్డారు, కానీ ఎప్పుడైతే క్రమంగా సిచ్యుయేషన్ పబ్లిక్ క్లారిటీ వచ్చిందో, పబ్లిక్ ఏమి ఆ తన్నలాన్ని సమర్థించట్లేదని వచ్చిందో, ఏం చేస్తారు వాళ్ళు?
కానీ దాడులు అయితే ఆపలేకపోతున్నారు కదా, ఆగట్లేదు కదా, ఓపెన్గా కార్లు పగల కొడుతున్నారు.
ఏమైనా వెనకాల కత్తులు పుచ్చుకుని రెడీలో కూర్చోవాలి ఏంది వాళ్ళు?
అవును.
ఇవాళ ఎన్ని కార్లు పగిలితే రేపు పొద్దున ఎన్ని కార్లు పగిలితే అనేంటి, నువ్వు పది కొట్టావంటే రేపు పొద్దున వంద కొడతారు, నువ్వు ఒక తలకాయ బాలు కొడితే వాళ్ళు వంద బాలు కొడతారు. నువ్వు ఇవాళ చేసే ప్రతి చర్యకి where there is action there must be reaction.
మధ్యలో అధికారులు చూస్తూ ఉండాల్సిందేనా అలాగా పోలీసు?
వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో అసమర్థతలోకి వచ్చేసారు కదా. వాళ్ళు ఇప్పుడు అటో ఇటో తాబేదారులుగా పనిచేయాలి తప్పించి పోలీస్ పోలీస్ పనిచేయడు, ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వం యంత్రాంగంగా పనిచేయట్లేదు. ఆ పార్టీ కార్యకర్తలు ఈ పార్టీ కార్యకర్తలుగానే పనిచేయాలి. కాబట్టి మనం ప్రస్తుతం ఏంటయ్యా అంటే ఒక మాఫియా రాజ్యంలో, అంటే విదేశాల్లో ఉంటుంటాయి, ఇప్పుడు చైనా, ఉత్తర కొరియా, వీటిలో అధికారంలో ఎవడైతే ఉంటాడో వాడు చెప్పిందే రాజ్యం, వాడు చేసిందే వేదం.
అవును. అంతే.
రష్యా కానీ వీటిట్లో ప్రతిపక్షం అనేటటువంటి దాన్ని బతకనీయరు.
అవును.
ఇందులో వ్యవస్థలు కూడా భాగం అవుతాయి. అది ఇక్కడ కూడా జరుగుతుంది.
రైట్. చూద్దాం, వైసీపీ నేతలు ఇప్పుడు భయపడాల్సిన పరిస్థితి వచ్చిందా జనసేన నేతలను కూడా చూసి? పేరు నాని గారి మీద జరిగిన దాన్ని ఎలా చూడాలి? దీని మీద ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారా, మాట్లాడతారా, కంట్రోల్ చేస్తారా, లేదంటే ఇలా వదిలేస్తే ఇంకా భయపడాల్సిన పరిస్థితి అయినా వైసీపీ ముందుందా? చూద్దాం ఏం జరుగుతుంది.